హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఈ వీడియో వచ్చేసి నిన్న ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ప్రతి బుధవారం మా ఊర్లో అయితే కూరగాయలు సంత వేస్తారు. మేము ఇంకా సంత వేసినప్పుడు మాత్రం వీక్ అన్ వీక్ మొత్తానికి తెచ్చేసుకుంటాం అనమాట కూరగాయలు సరిపడా. ఇంకా మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చేసారనమాట మొత్తం కూరగాయలు. అవైతే నేను దేని దాంట్లోకి పెట్టేస్తున్నాను, బుట్టల్లో వేసేసి. ఇంకా వంకాయలు, టమాటాలు ఒక దాంట్లో అయితే వేసి, ఇంకా బెండకాయలు మేము మొత్తం ఎక్కడికక్కడ సపరేట్ చేసేసాను. ఇంకా సీతాఫలాలు అయితే అప్పుడే కోసామన్నమాట. మా హస్బెండ్ వచ్చిన తర్వాత చెట్ల నుంచి కోసాము, అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇంకా కొత్తిమీర అయితే ఇంకా బాగు చేస్తే చూసారా వేస్ట్ ఎంత ఆకు ఎలా ఎంత పోయిందో. ఇది మొత్తం ఇంకా ఫ్రెష్గా ఉందన్నమాట. ఇప్పుడే బాగు చేసి కట్ చేసేయాలి. ఇప్పుడు కటింగ్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి కవర్లో పెట్టేస్తాను. పచ్చిమిరకాయలు కూడా తొడుములు తీసేసాను అనమాట. వీక్ మాకు ఈ వీక్ మొత్తం సరిపోతాయి అన్నమాట ఈ కూరగాయలు. ఇంకా కొత్తిమీర అయితే కవర్లో పెట్టేస్తే ఎప్పటికప్పుడు తీసుకుని కడిగేసి కూరలో వేసుకోవచ్చు. ఇంకా ఫ్రెష్గా ఉంటుంది అనమాట ఇలా కవర్లో పెట్టేస్తే. ఇదేనండి వీడియో. వీడియో మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.